సూపర్ స్టార్ కృష్ణ హీరోగా నటించిన అల్లూరి సీతారామరాజు సినిమా అప్పట్లో ఒక ట్రెండ్ సెట్టర్. టాలీవుడ్లోని కొంతమంది పెద్దలు ఆ సినిమా కోసం స్క్రిప్ట్ రాయించుకుని మరీ రెడీ అయ్యారు. కానీ ఎవరూ ఊహించని విధంగా కృష్ణ ఆ సినిమా పనులు చకచకా ప్రారంభించి రిలీజ్ చేశారు. ఆ మూవీలో కృష్ణ నటనకి పెద్ద ఎత్తున ప్రశంసలు లభించగా బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచి కలెక్షన్ల వర్షం కురిసింది. కానీ ఆ సినిమా తరువాత కృష్ణకి అసలైన ఇబ్బందులు మొదలయ్యాయి. ఏడాదికి 10కి పైగా సినిమాలు చేస్తూ 3 షిఫ్టుల్లో పనిచేసిన కృష్ణ చేతిలో కనీసం ఒక్క సినిమా కూడా లేకపోయింది. ప్రొడ్యూసర్లు అతని ఇంటి వైపే వెళ్లడం మానేశారని అప్పట్లో కథనాలు వచ్చాయి. దానికి కారణం ఏమిటంటే అల్లూరి సీతారామరాజు సినిమాతో ప్రేక్షకులపై చెరగని ముద్ర వేసిన కృష్ణ ఆ తరువాత ఏ సబ్జెక్టుతో సినిమా తీసినా బాక్సాఫీస్ వద్ద బోల్తా కొడుతూ వచ్చింది. రిలీజైన ప్రతి సినిమాని అల్లూరి సీతారామరాజు మూవీతో ప్రేక్షకులు పోలుస్తూ కనిపించారు. దాంతో ఆ సినిమా తర్వాత కృష్ణకి వరుసగా 17 ఫ్లాపులు వచ్చాయి. దెబ్బకి ఇక కృష్ణ కెరీర్ ముగిసిపోయిందని అప్పట్లో కొంతమంది ప్రచారం చేశారు. దానికి తోడు అల్లూరి సీతారామరాజు మూవీని అప్పట్లో ఎన్టీఆర్ కూడా చేయాలని ఆశించడం, అతని కంటే ముందే ఆ సినిమా కృష్ణ చేయడం వలన ఇద్దరి మధ్య విభేదాలు వచ్చినట్లు కూడా టాక్ నడిచింది. చివరికి కృష్ణ పరిస్థితి ఎలా తయారైందంటే ప్రొడ్యూసర్స్ ఎవరూ అతనితో సినిమాలు చేసేందుకు అప్పట్లో సాహసించలేదు. దాంతో కృష్ణ నిస్సహాయ స్థితిలోకి వెళ్ళిపోయారు. కానీ 1976లో పద్మాలయ ఆర్ట్ పిక్చర్స్ని ప్రారంభించిన కృష్ణ తన సోదరుడు ఘట్టమనేని ఆదిశేషగిరిరావు నిర్మాణంలో పాడి పంటలు మూవీ చేశారు. ఆ సినిమా బ్లాక్ బస్టర్ హిట్గా నిలవడంతో మళ్లీ కృష్ణ కెరీర్ ఊపందుకుంది. ఆ సినిమాలో కృష్ణకి జంటగా విజయ నిర్మల నటించారు. తెలుగు చిత్ర పరిశ్రమలో నటశేఖరుడు, ట్రెండ్ సెట్టర్ అనిపించుకున్న సందర్భాలు కోకొల్లలు. ఆయన నటించిన తొలి చిత్రం తేనె మనసులు, ఫస్ట్ ఈస్ట్మన్ కలర్ సోషల్ చిత్రం, తొలి జేమ్స్ బాండ్ చిత్రం గూఢచారి 116, తొలి కౌబాయ్ చిత్రం మోసగాళ్లకు మోసగాడు, తొలి తెలుగు సినిమాస్కోప్ అల్లూరి సీతారామరాజు, తొలి తెలుగు 70 mm సినిమా సింహాసనం, తొలి ORW రంగుల చిత్రం గోడుపుఠాని, తొలి ఫ్యూజీ రంగుల చిత్రం భలే దొంగలు, తొలి సినిమాస్కోప్ టెక్నోవిజన్ చిత్రం దొంగల దోపిడి, తొలిసారి తెలుగు పాటకు జాతీయ అవార్డు అందుకున్న చిత్రం అల్లూరి సీతారామరాజు, తెలుగు వీర లేవరా పాటకు తదితర వాటితో ప్రయోగాల హీరోగా, సాహసాల నటుడిగా పేరు తెచ్చుకున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.